అందరికీ నమస్కారం అండి. మరి కామవరపుకోట పిహెచ్సిలో ఈస్ట్ అడవల్లి గ్రామంలో పనిచేస్తున్న నా పేరు కరుణకుమారి అండి. మరి ఈ రోజుకి మేము 13 రోజులుగా నిరాహార సమ్మె చేస్తున్నాం. మరి నిజంగా గవర్నమెంట్ మమ్మల్ని కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్గా మరి ఒక పేద ప్రజలకు పల్లెల్లో వైద్యం కోసం మమ్మల్ని రిక్రూట్ చేశారు. కానీ 13 రోజులు బట్టి మేము వివిధ రకాలుగా సమ్మె చేస్తున్నప్పటికీ కూడా గవర్నమెంట్ నుంచి ఎటువంటి స్పందన అనేది లేదండి. కానీ మేము ఇంతవరకు కూడా శాంతియుతమైన నిరసననే కొనసాగిస్తున్నాం. కనీసం మాకు ఎటువంటి సమాధానం లేదు, ఏమీ లేదు, చెప్పడం లేదు. మరి ఈ రోజు 13వ రోజు భాగంగా మరి నిజంగా భిక్షాటన అనేటటువంటి అంటే ఇటువంటి పరిస్థితికి మేము దిగజారిపోయామనేసి అని తెలియజేస్తున్నాం అండి. మేము గవర్నమెంట్ ఒక్కటే కోరుకుంటున్నాం. మేము నిజంగా మాకు రాని హక్కుల్ని అడగట్లేదండి. మేము ఏవైతే మేము ఒక హక్కు కలిగి ఉన్నాం వాటిని అడుగుతున్నాం. మరి గవర్నమెంట్ పిలిచి మమ్మల్ని మరి ఏం చేయాలనుకుంటున్నారో, మేము 6 సంవత్సరాలు నిండిన సిహెచ్ఓస్ని రెగ్యులర్ చేయాలని మేము నిజంగా మొత్తము 10,032 మంది ఉన్నామండి. 100లో 350 మందిని రెగ్యులర్ చేసినా మరి గవర్నమెంట్ రెగ్యులర్ చేయాలని కోరుకుంటున్నాం. మరి మాకు రావాల్సినటువంటి 23% హైక్ కానీ మరి అన్ని విషయాల్లో కూడా ప్రభుత్వం పెద్ద మనసు ఉంచి మమ్మల్ని పిలిచి మా యొక్క వాళ్ళని పిలిచి మమ్మల్ని సమ్మెని మేము వెనక్కి తీసుకోవడానికి వాళ్ళు చెప్పాలని మేము కోరుకుంటున్నాం. కానీ గవర్నమెంట్ ఎటువంటి విధానం ఇవ్వక ఈ రోజు రోడ్డు మీద పడే విధంగా మేము అయిపోయాం. కానీ మేము గవర్నమెంట్కి చెప్పేది ఒక్కటేనండి, ఏంటంటే ఒకవేళ మమ్మల్ని పిలిచి ఏ విధమైంది లేకపోతే కనుక మరి ఈ సమ్మెని కొనసాగిస్తామని మేము మరి మనస్ఫూర్తిగా చెప్తున్నామండి. మరి ఎందుకంటే మేము నిజంగా ఇంత బీఎస్సీ నర్సింగ్ చదువుకొని ఈ రోజు ఇలాంటి పరిస్థితి అంటే ఇప్పుడు ఇక్కడ భిక్షాటన చేయడమే కాదండి, మా జీవితాల్లో ఎదుర్కొంటున్న పరిస్థితులు కూడా అవేనండి. మరి నిజంగా ఇప్పుడు మనుషులు ఎదురుగా అడుక్కుంటున్నాం, తెలియక అప్పులు చేసుకుంటూ మా యొక్క కుటుంబాలను పోషించుకోలేక అటువంటి చాలీ చాలని జీతాలతో మేము నిజంగా ఎంతో బాధపడుతున్నాం. ఈ రోజున ఆడపిల్లలు ఈ రోడ్డెక్కి బాధపడుతున్నారంటే అది ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి అంటే, కానీ గవర్నమెంట్ మేము ఎంత దీనిగా చదువుకున్నప్పటికీ కూడా మమ్మల్ని గుర్తించట్లేదని తప్ప గవర్నమెంట్ నుంచి మేము ఎదురు తిరగాలని మేము ఎప్పుడు అనుకోవట్లేదండి. దయచేసి ఈ 13వ రోజు సమ్మెని ఇంకా గవర్నమెంట్ పిలవకపోతే దీన్ని మేము కొనసాగిస్తామని ఒప్పుకుంటున్నామండి.